న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం. న హ్రస్వము, వెంటనే మే. న మే పార్థాస్తి, పా పక్కన రాకి మహాప్రాణాక్షరము ధావత్తు, దాని మీద ఆఘాత పలుకుతూ పార్థాస్తి సాకి అల్పప్రాణ తావత్తు ఇక్కడ. నమే పార్థాస్తి కర్తవ్యన్, కర్తవ్యన్ అనుస్వారము న ఉచ్చారణ. నమే పార్థాస్తి కర్తవ్యన్ త్రిషు లోకేషు కించన. త్రిషు మూర్ధన్య షు హ్రస్వము, లోకేషు ఇక్కడ కూడా షు హ్రస్వము, కించన కీ పక్కన ఇణ్యాకి చావత్తు, చివరిలో న హ్రస్వము, కించన త్రిషు లోకేషు కించన. నానవాప్తమవాప్తవ్యం, నానవాప్త వా దీర్ఘము, దాని మీద ఆఘాత. మవాప్తవ్యం, మవా ఇక్కడ కూడా వా దీర్ఘము, దాని మీద ఆఘాత. మవాప్తవ్యం, మవాప్ అని ముందు పలికి తవ్యం వాకి యావత్తు అనుస్వారము నాసిక వ ఉచ్చారణ. మవాప్తవ్యం నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. వర్త ఏ ఏకలవ్యలో పలికే ఏ, ఏవ చ చ హ్రస్వము, కర్మణి రాణిలో పలికే ణి హ్రస్వము పొడిగించకూడదు. వర్త ఏవ చ కర్మణి పూర్తి శ్లోకము. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.